హాయ్ అందరికీ, welcome back to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి పెసరపప్పు ఆలుగడ్డ కర్రీ. చాలా సింపుల్గా అండ్ టేస్టీగా ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇది రైస్లోకి చపాతీలోకి మాత్రం సూపర్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై. ఒక కప్పు వరకు పెసరపప్పు తీసుకొని నీట్గా వాష్ చేసుకోండి. వాష్ చేసుకొని కుక్కర్లో వేసుకోండి. ఇప్పుడు అందులోకి ఆనియన్స్ కట్ చేసుకొని వేసుకోండి. అలాగే ఒక రెమ్మ కరివేపాకు, ఆ టేస్ట్కి సరిపడంత పచ్చిమిర్చి, అలాగే ఒక టమాటా, అలా అండ్ అలాగే అందులోకి ఆలుగడ్డ కట్ చేసి పెట్టి వేసుకోండి. వేసుకున్న తర్వాత అందులోకి కొద్దిగా పసుపు, అలాగే నూనె పోసుకోండి. పోసుకున్న తర్వాత ముక్కలు మొత్తం మునిగేంత వరకు వాటర్ పోసుకొని వాటి కుక్కర్ మూత పెట్టేసుకొని ఒక రెండే విజిల్స్ రానివ్వండి. రెండు విజిల్స్కే పప్పు చాలా ఉడికిపోతుంది. చూడండి, చాలా మంచిగా ఉడికిపోతుంది. అలా ఉడికిన తర్వాత కొద్దిసేపు పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టేసుకోండి. అందులోకి ఆయిల్ పోసుకోండి. ఆయిల్ పోసుకున్న తర్వాత పోపు దినుసులు వేసుకోండి. జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, అలాగే కరివేపాకు వేసుకొని అందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే పసుపు వేసుకోండి. వేసుకున్న తర్వాత అందులోకి మనము ముందుగా ఉడికించుకొని పెట్టుకున్న ఈ ఆలుగడ్డ పప్పుని అందులోకి వేసుకోండి. వేసుకున్న తర్వాత టేస్ట్ సరిపోకపోతే ఒక హాఫ్ స్పూన్ వరకు కారం వేసుకోండి. అలాగే టేస్ట్కి సరిపడినంత ఉప్పు వేసుకొని ఫైనల్గా కొత్తిమీర వేసుకొని ఒకసారి కలుపుకొని ఒక కొద్దిసేపు ఒక రెండు నిమిషాల ఉడికించుకోండి. అంతే అయిపోతుందండి. ఎంతో టేస్టీగా ఉండే పెసరపప్పు ఆలుగడ్డ కర్రీ రెడీ అయిపోతుంది.